ఇక్కడ ఒక విషయం చెప్పండి సార్. ఆల్రెడీ హార్ట్ పేషెంట్స్ ఉంటారు, సర్జరీస్ అయిన వాళ్ళు ఉంటారు, లేదా ఇప్పుడు మీరు అన్నట్టుగా అసలు హార్ట్ ప్రాబ్లం ఉందని తెలియకుండా సస్టైన్ అయిన వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. సో అలాంటి వాళ్ళకు కూడా ఇలాంటి స్ట్రోక్స్ వచ్చే అవకాశం ఉంటుంది.
అదే అమ్మా, బే బ్రెయిన్ అండ్ హార్ట్ రెండు చూసుకుంటే రెండు major organs of our body. So హార్ట్లో చిన్న ప్రాబ్లం వచ్చినా మనం ఎలా వెళ్ళి చూపించుకుంటాం? బ్రెయిన్కి సంబంధించిన సిమ్టమ్స్ అంటే స్ట్రోక్కి సంబంధించిన సిమ్టమ్స్ ఎలా ఉంటాయి అంటే ఒక చెయ్యి కాలు ఒక సైడ్ గుంజడము, లేకపోతే వీక్ అయిపోవడము, ఓకే, మూతి వంకర పోవడము, పెరాలసిస్ లాగా.
ఓకే పెరాలసిస్.
సో స్ట్రోక్ వల్ల వచ్చేదే పెరాలసిస్. ఓకే, సో మన మెదడు ఏంటంటే లెఫ్ట్ సైడ్ స్ట్రోక్ వచ్చింది బ్రెయిన్లో అంటే కుడి చెయ్యి కుడి కాలు వీక్నెస్ ఉంటుంది. ఓకే, కుడివైపు వస్తే ఎడం చేయి ఎడం కాలు వీక్నెస్ ఉంటుంది.
ఓకే.
ఓకే, సో మూతి వంకరతో పాటు మాట నత్తిగా రావడము, ఇవి మేజర్ సైన్స్ ఆఫ్ స్ట్రోక్ అనమాట. సో ఒకవేళ ఇట్లాంటివి చిన్న సిమ్టమ్ ఓన్లీ చెయ్యి వీక్ అనిపించింది అన్న కూడా వెళ్ళి ఎవాల్యుయేట్ చేసుకోవడం మంచిది. ఎందుకంటే ఈ జనరేషన్లో ఈ కాలంలో I saw లేటెస్ట్గా నేను చూసింది ఏంటంటే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అతను కూడా he presented with a stroke.
అయ్యో.
So అట్లా అని చెప్పి అందరూ భయపడాలా, అందరూ రిస్క్ ఎవరికి వస్తుంది ఎవరికి రాదు అని చెప్పలేం కాబట్టి so regular exercise, maintain your body life style ఎలా మెయింటైన్ చేసుకుంటున్నామా, సో జంక్ ఫుడ్స్ వాటికి ఎంత దూరంగా ఉంటున్నామా. సో
జంక్ ఫుడ్స్ వల్ల కూడా స్ట్రోక్స్ వచ్చే అవకాశం ఉంటుంది.
ఖచ్చితంగా అమ్మా, జంక్ ఫుడ్స్ వల్ల కొలెస్ట్రాల్స్ ఇవన్నీ పెరుగుతాయి కదా బాడీలో. సో కొలెస్ట్రాల్ వల్ల మళ్ళీ రక్తనాళాలన్నీ పూడుకుపోవడం జరుగుతుంది, మళ్ళీ ఇస్కిమిక్ స్ట్రోక్ వచ్చే అవకాశం ఉంటుంది. సో టైమ్లీ ఫుడ్ తీసుకోవడం important, at the same time adequate sleep. నేను ఏదైతే మెంటల్ స్ట్రెస్కి యాడ్ అవుతుందని చెప్పానో ఆ స్లీప్ వల్లే మనకి రెస్టింగ్కి బ్రెయిన్కి కానీ బాడీకి కానీ మనకి దొరికేది ఆ seven of eight hours of rest. So ఆ రెస్ట్ కూడా ఈ కాలంలో చాలామంది ఇవ్వట్లేదు. సో అందుకనే చెప్పాను పల్లెటూర్లలో ఆ లైఫ్ బాగుంటుంది, వాళ్ళకి అడిక్వేట్కి టైం ఉంటుంది, పడుకోవడం అది చేస్తారు. కానీ సిటీస్లో అది ఉండదు.